Rise Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇన్డెప్త్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు రైజ్ సేవలు కావాలనుకుంటే 8712268111 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను. Hi, welcome to Mr Praveen network. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత Rise Indian Political Research and Analysis Rise statistics ప్రకారం ఉత్తరాంధ్రలో ఏ ఏ పార్టీకి ఎన్నెన్ని సీట్లు వస్తాయి, అలాగే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరు బలాబలాలు ఎంత, రాయలసీమలో కూడాను ఎవరికి ఎన్ని సీట్లు రావచ్చు అనేది ఇప్పటికే చెప్పుకున్నాం. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, నెల్లూరు అండ్ ప్రకాశం ఈ 4 జిల్లాల్లో ఎవరికి ఎన్ని సీట్లు రావచ్చు అనేది ఒకసారి చూద్దాం. తాజా గణాంకాల ప్రకారమే నేను చెప్తున్నాను. ఇది మళ్ళీ ఫలితాలు అయితే మారే అవకాశం ఉంటుంది. చివరి సర్వే అనేది వారం రోజులు 10 రోజుల ముందైతే ఇస్తాను, అదే ఖరారు చేసుకోవచ్చు మీరు. దాన్ని బేస్ చేసుకుని మనకి ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనేది ఖచ్చితంగా గట్టిగా చెప్పొచ్చు. సో ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం అయితే నేను చెప్తున్నాను. నూజివీడు కొలుసు పార్థసారథి వర్సెస్ మేకా వెంకట ప్రతాప్ అప్పారావు ప్రస్తుతానికైతే ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంది అండ్ టైట్ ఫైట్. కైకలూరు నుంచి కూటమి అభ్యర్థి ఇంకా ప్రకటించలేదు. దూలం నాగేశ్వరరావు వైఎస్ఆర్సీపీ నుంచి ఉన్నారు. ఇక్కడ అలయన్స్ అభ్యర్థి గెలిచే అవకాశం అయితే ఉంటుంది. తిరువూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కొలికపూడి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, నల్లగట్ల స్వామిదాస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ప్రజెంట్ అయితే ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉంది. విజయవాడ వెస్ట్ కూటమి అభ్యర్థి ఇంకా నిర్ణయించలేదు, బహుశా బీజేపీ నుంచి ఉండొచ్చు. షేక్ ఆసిఫ్ ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంటుంది. విజయవాడ ఈస్ట్ నుంచి అయితే గద్దె రామ్మోహన్ రావు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. దేవినేని అవినాష్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. గద్దె రామ్మోహన్ రావు సిట్టింగ్ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా దేవినేని అవినాష్ బలం పుంజుకున్నారని చెప్పొచ్చు. ఇక్కడ గద్దె రామ్మోహన్ రావుకి అలాగే దేవినేని అవినాష్ కి మధ్య సుమారు 1.2% తేడా అయితే, ఓట్ల తేడా అయితే ప్రస్తుతానికైతే ఉంది. ఇది తర్వాత తర్వాత మారే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే టైట్ ఫైట్ ఉంది అనేది చెప్పొచ్చు. ఇక విజయవాడ సెంట్రల్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి బోండా ఉమామహేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారు. ఇక మైలవరం నుంచి వసంత కృష్ణ ప్రసాద్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. ఈసారి సర్నాల తిరుపతిరావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా దిగుతున్నారు బరిలో. కాకపోతే ఇప్పుడు కీన్ కంటెస్ట్ అయితే ఉంది. కీన్ కంటెస్ట్ లో తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉంది. సో ఇది తెలుగుదేశం పార్టీ ఖాతాలో వేయొచ్చు. ఇక నందిగామ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తంగిరాల సౌమ్య వర్సెస్ మొండితోక జగన్మోహన్ రావు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తంగిరాల సౌమ్య ఎడ్జ్లో అయినా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. జగ్గయ్యపేటలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీరామ్ రాజగోపాల్, అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి పాత అభ్యర్థి సామినేని ఉదయభాను ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. మచిలీపట్నం నుంచి కొల్లు రవీంద్ర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. పేర్ని కృష్ణమూర్తి కిట్టు అంటారు, వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలే ఉన్నాయి. గన్నవరం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా వల్లభనేని వంశీమోహన్ ఉన్నారు. tdp అభ్యర్థిగా యార్లగడ్డ వెంకట్రావు ఉన్నారు. ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావు ఖచ్చితంగా గెలుస్తారు. గుడివాడ నుంచి అయితే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు, కొడాలి నాని ఉన్నారు. వెనిగండ్ల రాము తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వెనిగండ్ల రాము గెలుస్తున్నారు. పెడన నుంచి అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కాగిత కృష్ణప్రసాద్ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉప్పల రాము ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ కీన్ కంటెస్ట్ అనేది చెప్పొచ్చు. ఇక అవనిగడ్డ నియోజకవర్గం తీసుకుంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కానీ జనసేన కానీ ఇంకా కూటమి అభ్యర్థి ప్రకటించలేదు. సింహాద్రి రమేష్ బాబు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ జనసేన అభ్యర్థికే టికెట్ ఇస్తారు కాబట్టి జనసేన అభ్యర్థి గెలిచే అవకాశం అయితే ఉంటుంది. పెనమలూరు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బరిలో ఉంటారు. ప్రస్తుతానికి ఎవరు ఇంకా ప్రకటించలేదు. జోగి రమేష్ ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. పామర్రు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం పామర్రు నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వర్ల కుమార్ రాజా, అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా కైలే అనిల్ కుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు పోటీ పడుతున్నారు. వీళ్ళిద్దరు పోటీలో అయితే గత సర్వేలకి ఇప్పటికి కూడా ఏమాత్రం తేడా లేదు, టైట్ ఫైట్ అయితే ఉంది అనేది చెప్పొచ్చు. తాడికొండ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం ఇక్కడ తెనాలి శ్రవణ్ కుమార్ తెలుగుదేశం పార్టీ నుంచి, మేకతోటి సుచరిత వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. ఇక్కడ ఎడ్జ్లో అయినా తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంగళగిరి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మురుగుడు లావణ్య వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ప్రత్తిపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బోర్ల రామాంజనేయులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, బాలసాని కిరణ్ కుమార్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఇక పొన్నూరు విషయంలో ధూళిపాళ్ల నరేంద్ర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అంబటి మురళీకృష్ణ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుస్తారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ అభ్యర్థి, అన్నాబత్తుని శివకుమార్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. తెలుగుదేశం పార్టీ ఓట్లు కీలకం కానున్నాయి. అక్కడ కూడా గట్టి మద్దతు లభిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ జరుగుతుంది. నాదెండ్ల మనోహర్ గెలుస్తారు. ఇక గుంటూరు వెస్ట్ నుంచి పిడుగురాళ్ల మాధవి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, విడదల రజని వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ పడుతున్నారు. ఇక్కడైతే ప్రస్తుతానికైతే మాత్రం టైట్ ఫైట్ అయితే ఉంది. గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్, అలాగే షేక్ నూరి ఫాతిమా వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఇక్కడ బరిలో ఉన్నారు. ప్రస్తుతానికైతే కీన్ కంటెస్ట్ లో అయినా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పెదకూరపాడు భాష్యం ప్రవీణ్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. అలాగే నంబూరు శంకర్రావు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ కీన్ కంటెస్ట్ లో టైట్ ఫైట్ లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఇక చిలకలూరుపేట నుంచి ప్రత్తిపాటి పుల్లారావు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, అలాగే కావటి మనోహర్ నాయుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నర్సరావుపేట నుంచి ఇంకా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, అంబటి రాంబాబు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ అంబటి రాంబాబు ఓడిపోబోతున్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కన్నా లక్ష్మీనారాయణ గెలుస్తారు. వినుకొండ జీవి ఆంజనేయులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, బొల్లా బ్రహ్మనాయుడు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలే ఉన్నాయి. గురజాల యరపతినేని శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కాసు మహేష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక్కడ ప్రజెంట్ అయితే టైట్ ఫైట్ అయితే ఉంది. మాచర్ల నుంచి జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉంటుంది. వేమూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నక్కా ఆనందబాబు ఉన్నారు. అలాగే వరికూటి అశోక్ బాబు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. బాపట్ల వేగేశ్న నరేంద్ర వర్మ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నారు. కోన రఘుపతి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ఈసారి రఘుపతికి అయితే మాత్రం నరేంద్ర వర్మ గట్టి పోటీ ఇస్తున్నారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. రేపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. డాక్టర్ ఈవూరు గణేష్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పర్చూరు ఏలూరి సాంబశివరావు వర్సెస్ యడం బాలాజీ, ఇక్కడైతే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చీరాల ఇంకా అభ్యర్థి ఖరారు చేయలేదు. కరణం వెంకటేష్ అటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సంతనూతలపాడు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం బొమ్మాజీ విజయ్ కుమార్ తెలుగుదేశం పార్టీ, మేరుగు నాగార్జున వైఎస్ఆర్సీపీ. ఇక్కడైతే ప్రజెంట్ టైట్ ఫైట్ అయితే ఉంది. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం గూడూరు ఎరిక్షన్ బాబు తెలుగుదేశం పార్టీ, తాటిపర్తి చంద్రశేఖర్ వైఎస్ఆర్సీపీ. ఇక్కడ గతంలో అయితే వైఎస్ఆర్సీపీ గెలుస్తూ వచ్చింది. మొన్నటి వరకు కూడా మొన్న సర్వేలో కూడా వైఎస్ఆర్సీపీ ఉంది. ప్రస్తుతానికి అయితే మాత్రం టైట్ ఫైట్ అయితే ఉంది. ఇక దర్శి నుంచి కూటమి అభ్యర్థి ఇంకా ప్రకటించలేదు. డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నారు. ప్రస్తుతానికైతే మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఒంగోలు నుంచి దామచర్ల జనార్దన్ తెలుగుదేశం పార్టీ, అలాగే బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైఎస్ఆర్సీపీ. ఇక్కడ ఈసారి టీడీపీకి దక్కే అవకాశాలు ఉన్నాయి. కొండపి ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం డోల శ్రీబాల వీరాంజనేయ స్వామి తెలుగుదేశం పార్టీ, ఆదిమూలపు సురేష్ వైఎస్ఆర్సీపీ. ఇక్కడ tdp గెలుస్తుంది. మార్కాపురం కందులు నారాయణ రెడ్డి తెలుగుదేశం పార్టీ, అన్నా రాంబాబు వైఎస్ఆర్సీపీ. ప్రజెంట్ అయితే టైట్ ఫైట్ ఉంది. గిద్దలూరు ఎం అశోక్ రెడ్డి వర్సెస్ కుందూరు నాగార్జున రెడ్డి, ఇక్కడ కూడా టైట్ ఫైట్ అయితే ఉంది. ఇక కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి తెలుగుదేశం పార్టీ, తద్దల నారాయణ యాదవ్ వైఎస్ఆర్సీపీ. ఇక్కడ ఈసారి తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. కందుకూరు నుంచి ఇంటూరి నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీ, అలాగే బుర్రా మధుసూదన్ యాదవ్ వైఎస్ఆర్సీపీ. ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ టైట్ ఫైట్ అయితే ఉందనే చెప్పొచ్చు. ఇక కావలి నుంచి Kavya Krishna Reddy Telugu Desam party, are Pratap Kumar Reddy YSRCP.
తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి తెలుగుదేశం పార్టీ, అలాగే మేకపాటి విక్రమ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ. ఇది టైట్ ఫైట్ లో కూడాను తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అలాగే ఎన్ ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరు తలపడనున్నారు. ఎడ్జ్ లో కూడాను తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. Nellore city Ponguru Narayana versus MD Khaleel Ahmed. ఇక్కడ తెలుగుదేశం పార్టీ మంచి మెజారిటీతో విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వర్సెస్ ఆదాల ప్రభాకర్ రెడ్డి. ఇక్కడ కూడా మంచి మెజారిటీతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఖచ్చితంగా గెలిచే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకు ఈ రెండు మంచి మెజారిటీలు అంటున్నానంటే నెల్లూరు రూరల్ కానీ అలాగే నెల్లూరు అర్బన్ కానీ మనం in depth research and analysis చేశాం కాబట్టి ఖచ్చితంగా చెప్పగలం తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే మంచి మెజారిటీతో గెలుస్తారు. ఉదయగిరి కాకర్ల సురేష్ వర్సెస్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి. ప్రస్తుతానికైతే ఇక్కడ టైట్ ఫైట్ ఉంది, ఎంతో కొంత వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఉంది. సర్వేపల్లి ఇంకా క్యాండిడేట్ సెలక్షన్ అనేది జరగలేదు. కూటమి అభ్యర్థిగా కాకాని గోవర్ధన్ రెడ్డి పోటీ పడుతున్నారు. ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం ఇంతకు ముందున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వర్సెస్ కాకాని గోవర్ధన్ రెడ్డి అనుకున్నా కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. సూళ్లూరుపేట ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నెలవల విజయశ్రీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కిలివేటి సంజీవయ్య వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఇక్కడ కూడా గెలిచే అవకాశాలే ఉన్నాయి. వెంకటగిరి నుంచి కురుగొండ్ల లక్ష్మీప్రియ తెలుగుదేశం పార్టీ, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ. ఇక్కడ క్లియర్ కట్ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ వస్తుంది. గూడూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం పాశం సునీల్ కుమార్ తెలుగుదేశం పార్టీ, అలాగే మేరిగ మురళీధర్ వైఎస్ఆర్సీపీ. ప్రజెంట్ అయితే ఇక్కడ టైట్ ఫైట్ ఉంది. సో ఓవరాల్ గా చూసుకుంటే 55 నియోజకవర్గాల్లో అలయన్స్ ముఖ్యంగా కూటమికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమికి 32 స్థానాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వైఎస్ఆర్సీపీకి 8 స్థానాలు వచ్చే అవకాశం ఉంది. టైట్ ఫైట్ అయితే 15 ఉంటుంది. ఓవరాల్గా తీసుకున్న క్లియర్ కట్ మెజారిటీతో గెలిచేవి 32 + 8, టైట్ ఫైట్ 15 ఉన్నాయి. కాకపోతే ఇది వైఎస్ఆర్సీపీకి ఇంకొక 7 వచ్చే అవకాశం ఉంటే 15 అవుతాయి, వాళ్ళకి ఇంకొక 8 వచ్చే అవకాశం ఉంటే 40 అవుతాయి. 40 + 15గా చెప్పుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా గుంటూరు, నెల్లూరు, ఒంగోలు అలాగే కృష్ణ ఉమ్మడి జిల్లాల్లో తాజా పరిస్థితి. ప్రస్తుతం ఉన్న గణాంకాల ప్రకారం RISE Indian political research and analysis మన స్టాటిస్టిక్స్ ప్రకారం ఇది తాజా బలాబలాలు. రాను రాను ఇది మారే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇరు పార్టీల అభ్యర్థులు అలాగే అధినేతలు అందరూ కూడాను గ్రౌండ్లో దిగుతారు. ప్రచార పర్వం ఊపందుకుంటుంది కాబట్టి కొంత మారే అవకాశం అయితే ఉంటుంది. ఎన్నికలకు ఇంకొక వారం 10 రోజులు ఉంది అనగానే ఫైనల్ సర్వే ఒకటి రిలీజ్ చేస్తాం. దాన్ని ప్రకారమే మీరు అంచనా వేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్న ఇవన్నీ అంచనాలు కేవలం తాజా బలాబలాలు తప్పితే అదే ఫైనల్ సర్వే అయితే అవుతుంది. దాన్ని బట్టే ఫైనల్గా ఎవరు అధికారంలోకి వస్తారనేది ఆ వారం 10 రోజుల ముందైతే చెప్పొచ్చు. పాత వీడియోలు చూసి వీటిని కంపేర్ చేసుకోవద్దు, Latest అప్డేట్స్ని ఫాలో అవ్వండి, అప్పుడు మీకు క్లారిటీ అయితే ఉంటుంది. రైజ్ తరపున విజ్ఞప్తి ఏంటంటే కేవలం ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అభ్యర్థులు మాత్రమే వారికి మాత్రమే రైజ్ సేవలు అందిస్తాం కాబట్టి వాళ్ళ తరపున ఎవరైనా ఫోన్ చేస్తే ఓకే, కానీ అదర్వైజ్ ప్రతిదీ సమాచారం ఇవ్వడం అంటే కష్టం అవుతుంది. సో మీరు కిందనున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే, ఎమ్మెల్యే కానీ లేదా ఎంపీ తరపున అభ్యర్థి ఎవరైనా వాట్సాప్ చేస్తే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాం. రైజ్ సేవలు తద్వారా మీరు పొందొచ్చు. Thank you. RISE Indian Political Research and Analysis కర్ణాటకలో తన విశ్వసనీయతను చాటుకుంది. తెలంగాణలో కూడా నువ్వు ప్రీపోల్ సర్వేతో ఎగ్జాక్ట్ ఫిగర్ ఏదైతే కాంగ్రెస్ 64 నుంచి 70 వస్తుందని చెప్పిందో అదే ఖచ్చితంగా నిజమైంది. ఆంధ్రప్రదేశ్లో కూడా రైజ్ మనం చెప్పిన ఫలితాలే వస్తాయనేది గట్టిగా బలంగా విశ్వసిస్తున్నాం. రైజ్ సేవలు కావాలనుకుంటే పోల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇన్డెప్త్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ కానివ్వండి, చాలా తక్కువ టైం ఉంది. మీకు రైజ్ సేవలు కావాలనుకుంటే 8712268111 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఖచ్చితంగా మన బృందం రిప్లై ఇస్తుంది. రైజ్ సేవలు వినియోగించుకొని మీరు గెలుపు పదాన దూసుకుపోవడానికైతే అవకాశం ఉంటుందనేది నేను చెప్పగలను.